కథాస్రవంతి. శ్రీ కాళీపట్నం రామారావు గారు రాసిన కథ భయం మొదటి భాగం. వినిపిస్తున్నవారు Pappu భోగారావు. కథానిలయం నుంచి సేకరించిన ఈ కథ యువ దీపావళి సంచికలో ప్రచురించబడింది. ఓలమ్మ పావర్రా అంటూ ఒక్క దాటు వేసి వాకిట్లోకి వచ్చి పడింది పారమ్మ. పూరింటి గుమ్మంలో ఆమె ఎత్తేసిన బుడ్డి దీపం భగ్ భగ్ మని మండుతోంది. ఎక్కడే ఓలెక్కడే అంటూ మిద్దింట్లోంచి అత్త, ఆ ఏటయ్యింది ఏటయ్యింది అంటూ ముసలయ్య రెండేళ్ల వాకిట్లోకి వచ్చారు. పారమ్మ పాతికేళ్ల మనిషి, వడిలిపోయిన పచ్చి మామిడికాయలా ఉండేది. వజ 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 వణుకుతూ పూరింటి చీడీలో పొయ్యి మూల కట్టెల్లోకి చూపిందామె. చూపించిందే గాని వెంటనే చెయ్యి వెనక్కి తీసేసుకుంది. ముసలాళ్లకు కూడా కాళ్లలోంచి దడొచ్చింది. వాళ్లకు పగలే చూపు సరిగ్గా అందవు, అసలే సంధ్యవేళ, దానికి తోడు పొరుగు పెరటి చింత చెట్టు జీబూతంలో పెరిగుంది. ఆ అరచీకట్లో పూరింటి ముంజూరు, ముంజూరు కింద పెళ్లలు విరిగిపడ్డ పిట్టగోడ, పిట్టగోడ పక్కనున్నది కర్రల పొయ్యి, దాని వెనక కరుదూపం పిచ్చులు కట్టిన పాతగోడ, అవతల మూలని పొయ్యి కోసం తురిమిన కమ్మరేకులు, తాటిగుడితెలు. ఇది అక్కడి వాతావరణం. ఎక్కడే అంది ముసలమ్మ. అది కాదా, కమ్మరేకుల్లోకి తల బయటికి తోక, గోడ వారనుంది కోపగించుకున్నట్టు చెప్పింది కోడలు. కనిపించిన ప్రమాదం ఏదో కాళ్ళని అల్లుకుంటున్నట్టే భయపెడుతోంది. ముసలాళ్ళిద్దరూ అడుగు కదపలేరు. నిల్చిన చోటు నుంచి వారికి ఏమీ కనిపించదు. అంతలో సత్తిగాడు ఆ వెంటే గౌరేసు పరిగెత్తుకొచ్చారు. ఎక్కడ ఎక్కడ అనే తండ్రికి, అదిగో అద్గోరయ్యా ఆ మూలకి అంటూ ముందుకు వెళ్లి వంగి చూపిస్తున్నాడు సత్తిగాడు. భగ్భగ్మనే బుడ్డి దీపం మొత్తం కిరసనాయలంతా అంటగా భగభగ భగభగమంటూ కాలుతోంది. రేకుల్లోంచి బయటపడ్డ పాము అటు ఇటు చూసి గోడకేసి మెడ చాపుతోంది. ఇప్పుడు పామును స్పష్టంగా చూసింది పారమ్మ. ముందు ముందుకు వంగి చూస్తున్న కొడుక్కు రెక్క అందుకుని ఒక్క గుంజు గుంజింది. సత్తిగాడు తేరుకునేలోగానే వాడి వీపు మీద ఒక్క చరుపు చరిచిందామె. పారిపోతుంది, కర్ర కర్రొట్టుకురా అరిచాడు గౌరేసు. కర్ర మాట వినగానే దెబ్బ దులిపేశాడు సత్తిగాడు. వాడింట్లోకి వెళ్ళొచ్చేలోగా తక్కిన ముగ్గురు గొల్లుమన్నారు. గౌరేసు కసురుకుంటే గందిగా కొంత తగ్గించారు. పొద్దు అయ్యి పామును కొట్టకూడదురా, వాళ్ళ మాట చెవినట్టడు, ఏం దారి అంటూ రాగవరసలు అందుకుంది గౌరేసు తల్లి.
ఏళాపాళ చూడడు, పోని ముందు వెనకైనా చూడొద్దా అంటూ ముసిలిదాన్ని మందలించాడు ముసిలాడు. పారమ్మ మాత్రం సత్తిగాడి చెయ్యి వదల్లేదు. నీకు కర్ర తిప్పడానికి వాటం ఎక్కడా, ఆనుపాను చూడవా అంటూ నచ్చజెబుతోంది పారమ్మ. ఆ తర్వాత కర్ర చేతికొచ్చినా పాము పారిపోతన్నా కొట్టడమైంది కాదు. ఇంతలో వీధిలోంచి జనం, ఆ జనం మధ్య నుంచి వందలు వేలు ప్రశ్నలు, ప్రశ్నల వెనక కర్రలు టార్చ్ లైట్లు వచ్చేసాయి. పామునలా వదలదానికి వల్ల కాదు, నీ ఇంట్లో పాము నీ ఇంట్లోనే ఉండదు కదా, పిల్ల ఉంటాది, పిచ్చుకుంటాది, గొడ్డు గోదా కోళ్ళు ఉంటాయి, అందుచేత ఎతికి తీరాల్సిందే అన్నారు జనం. గౌరేశుని ముందు నడవమని పది మంది లోపల చొరబడ్డారు. అక్కడ పొడిచి ఇక్కడ పొడిచి ఇల్లల్లా బొక్కలే అని ఈసారి దొరికితే ఒగ్గొద్దని అప్పటికి అంతటితో విడిచిపెట్టారు. ఆ రాత్రి ఇంటిల్లిపాదికి ఇంటిల్లిపాది సంగతేమో గాని పారమ్మకి అస్సలు నిద్ర పట్టలేదు. కన్ను మూస్తే చాలు ఆ పాము పరుగులు తీస్తూ కొడుకు మీదకి వెళ్ళేది. కొడుకు తప్పుకుంటే పెనిమిటి మీదికి, పెనిమిటి తప్పిస్తే అత్తమామల మీదకి ఒకటే పరుగు. కళ్ళు తెరిస్తే పది పదిహేను కన్నాలున్నాయి. ఏ కన్నంలోకి చూసినా ఆ పామే కనపడేది ఆమెకి. ఓసారి మాగన్నులో దుభీమని ఆమె గుండెల మీదికి దూకింది. ఇంకోసారి ఒత్తిగిలితే పక్క కింద మెత్తగా చల్లగా తగిలింది. పూర్తిగా తెలివచ్చి చూస్తే ఏ పాము కనిపించదు, ఏ మాయ ఆగుపించదు. ఆ మర్నాడు పారమ్మకి ఒళ్ళు పట్టని ఉష్ణం, ఒకటే పలవరింతలు, మధ్య మధ్య కేకలు. మంత్రించిన విభూతి పెట్టాక, అత్త మొక్కవలసిన మొక్కులు మొక్కాక కొంత కుదుటపడింది. నాలుగు లంకణాలు చేసి మనిషి తిరిగాడుతోందంటే మళ్ళా పాము కనిపించింది. ఈసారి పిడకల కుర్చీల కిందకి దూరుతుంటే అత్తయ్య స్వయంగా చూసింది. దాన్ని సంపకపోతే ఎప్పుడూ అదే మన చంపేస్తుంది అన్నాడు గౌరీస్. అన్నా నిజమేనరయ్యా, వల్ల మేళ అడ్డయితే ఓసరలకేం చేస్తావు అంటూ సాగదీసింది తల్లి. భార్య గర్భిణి, ఆ అడ్డు గౌరేశ్ కూడా దాటలేడు. అయినా ఉన్న ఒక్క కొడుకు దుందుడుకువాడు. ఇక తల్లికి తండ్రికి చూపు సరిలేదు. మంత్రించిన బూడిద జల్లిస్తానని తండ్రి ఎంత చెప్పినా గౌరేశ్ వినిపించుకోలేదు. చేపాటి కర్ర తీసుకుని పిడకల కుర్చీలంతా విరగదీయించాడు. పాము దొరకలేదు గాని ఓ పావుపొర ముక్క, రెండు పొదిగి విడిచిన గుడ్లు దొరికాయి. దాంతో ఆ ఇంట చేరింది ఒక్క పాము కాదని, అవైనా మామూలు పాములు కావని తేలిపోయింది. ఓ రోజు రాత్రి వాళ్ళమ్మ చచ్చిపోయాడర్రా అంటూ పారమ్మ పెట్టిన గావుకేకతో ఊరువాడ రెండిళ్ల వాకిట్లో చేరారు. నీళ్లగోళం దగ్గర కాళ్ళు కడుగుతున్నాడు గౌరేసు. నడిచే కాళ్లకు కర్ర అడ్డుపడ్డట్టు అంతెత్తి ఎగురు దభీమని పడిపోయాడు. లేచి లేవని మనిషిని పాదానికి బెత్తిరిగా కాటందుకుంది. కాలు విదిలిస్తే కసిగా ఇంకొక కాటు వేసింది. పారమ్మ పరిగెత్తుకొచ్చే వేళకి పాము పారిపోతోంది. ఓలమ్మో ఓలమ్మో అంటూ పారమ్మ గుండెలు బాదుతూ ఉంటే రామమందిరంలో జనం కూడా పరిగెత్తుకొచ్చారు.
నాగుల చవితికి గుడ్లు మొక్కినానర్రా, పిల్ల నెల తప్పింది, ఏ బిడ్డ పుట్టినా నీ పేరే ఎడతానన్నాను. ఎన్ని మొక్కినా నాగమై నా గొడుగు నిలిపినాడు కాడు తల్లో, సుబ్బరాయుడు నా పచ్చని చెట్టు కూలదోసినాడమ్మా అంటూ గౌరేసి తల్లి ఏడుస్తోంది. అయితే ఆనాడు పాము తప్పించుకుంది. ఏ కలుగులో దూరిందో పారమ్మ చూసింది, చెప్పింది కూడా. మరి ఆ పామును చంపితే మంత్రం పారదంట. ఎప్పుడో సారాకోట్లో ఉన్న పాములు రాములయ్యకి తెలివి తెప్పించి తీసుకొచ్చేసరికి గౌరేశికి ముచ్చెమటలు పోసేసి నొరగలు కక్కడం సరే, కఫం గుండెలకు ఎగదట్టి గురక కూడా పుడుతోంది. నాను చెప్పలేను విన్నారా, నానేమి ఈలేను, అయితే నా డ్యూటీ మాత్రం నాను తప్పను. ఏటి మంత్రగాడన్నాక జీవుడికి కొసెంట్రుకుని జీవుడున్నా ఆసొక్కుకోడు. అయితే ఎంత మంత్రమైనా దానికి ఓ టైం ఉంటది. ఆ టైంకి పడితేనే అది టక్కన పనిచేస్తుంది. టయాన్ని దాటిపోనాక ఆ భగవంతుడేసినా మరి లాభం లేదు. అందుకే భగవంతుడు ఉండాలన్నారు. ఆడి చక్రం అడ్డేస్తే మంత్రం వేసినా వేయకపోయినా డోకా లేదు. ఆడు తప్పు తలిచినాడో ఎన్ని మంత్రాలు వేసినా ఆపవు. జై శంకర ఆదినారాయణమూర్తి అంటూ వేపమండలు అందుకున్నాడు పాముల రాములయ్య. తెల్లవార్లు మంత్రాలు వెయ్యిగా వెయ్యిగా తెల్ల తెల్లవారుతూ ఉంటే గురక తగ్గింది. ఇక పర్వాలేదు అంటూ రాములయ్య మంత్రం ఆపాడు. అయితే గౌరేష్ బతికేడనే చల్లని కబురు ఊరికి అవతల చివరి చేరనే లేదు. నెలల నిండని పురిటికి తట్టుకోలేక నాటు మంత్రసాని మోటు సుడులు వికటించి పారమ్మ చచ్చిపోయిందనే వార్త దావానాలా వ్యాపించింది. మధ్యాహ్నం మూడింటికి శవాన్ని బాకిటి పడేశారు. చేట వెనక చేట రక్తంతో తడిసిన ఇసుక ఇంట్లోంచి బయటికి వెళ్తూ ఉంటే లోపలేం జరుగుతుందో తెలియక సత్తిగాడు బెంబేలు పడి గోలు గోలుమన్నాడు. ఎవరో ఒక బిడ్డల తల్లి వాడిని అక్కడి నుంచి తన ఇంటికి తీసుకుపోయి పారమ్మను పసుపు కుంకాలతో అలంకరించాక తిరిగి తీసుకొచ్చింది. ఎంత అలంకరించినా వికృతంగా కనిపించే తల్లిని నెత్తుటి కందు నెలలు నిండని తుట్ట ఆమె పక్కనే పండబెట్టిన తమ్ముణ్ణి చితికెక్కించి కొరువు పెట్టేసరికి సత్తిగాడికి తొమ్మిదేళ్ల వయసు. ఆ సత్తిగాడిప్పుడు సత్యమై సత్యమై సత్తయ్య అయ్యాడు. సత్తయ్యకి ఈ మధ్యనే బళ్ళో వేసిన కొడుకు కాక అతని భార్య నేడో రేపో కనబోతోంది. ఏటికి యాభై బారల దూరం ఆ గ్రామం. ఎత్తున ఉండే ఊరికి ఏటి నీళ్లు ఏ కాలంలోనూ ఉపయోగపడవు. వర్షాలు కురిసే రోజుల్లో వరదలు నీళ్లు ఉంటాయి. వర్షాలు ఆగిపోగా నీళ్లుండవు గాని వరదల్లో కొట్టుకొచ్చిన పాములు మిగులుతాయి. వానాకాలంలో దాదాపు ప్రతిరోజు ఎక్కడో ఓ చోట ఒక్క పామైనా కనిపిస్తుంది. ఎండలు ముదరగానే నెరియలు వారిన బీళ్ల భగభగలకు తట్టుకోలేక పొద్దుపోయేసరికి పెద్ద మనుషుల్లా తేమగాలి కోసం షికార్లు మొదలెడతాయి పాములు, పాప సంతానాలును.
ఎప్పుడు ఏ చోట ఎవరికి పాము కనిపించినా ఊరందరూ చెప్పుకుంటారు. రచ్చరాతి మండపం చుట్టూ, రామ్మమందిరం అరుగుల మీద, ఇళ్లలో వాకిళ్లలోనూ జనం గుంపులు గుంపులుగా జట్లు జట్లుగా వినిపించినవి, విన్నవి, విని వినిపించనివి ఎన్నో కథలు. వాటికి లెక్కలేదు. నా కంట నరుడు పడకూడదు, నరుడి కంట నాను పడకూడదు అంటూ పుట్ట వదిలి బయటికి వస్తుందట నాగుపాము. నాగుపాము కళ్లల్లో కెమెరా అరవంటి ఏర్పాటుంటుందట. ఒకసారి దానికి హాని చేసిన మనిషి ఏడేడు సముద్రాలవతల ఎక్కడ దాగున్నా దాని పగ నుండి తప్పించుకోలేడు. మల్లెనాగు, సంపెంగనాగు ఆ వాసన ఎక్కడుంటే అక్కడ చేరిపోతాయి. అందుకే దేవాలయాల్లో తప్ప సంపెంగలు పెంచరు. ఆరుబయట పడుకునేటప్పుడు తెలిసిన ఆడదైతే మల్లెచెండు తలలో ఉంచుకోదు. రక్తపొడ కరిస్తే అడ్డెడు రక్తం కక్కి అక్కడికక్కడే చస్తారు. నాగుపాము విషానికైనా విరుగుడుంది గాని నల్లతాచు కరిస్తే మరింక దానికి విరుగుడులేదు. అసలు మంత్రగాడికి కబురెందేదాకా ఆగదు. కుట్టడమేమిటి, చావడమేమిటి, రెండూ ఒక్కసారే. పొడపామని ఇంకోటుంది. అది సరిగ్గా జానతో జానడుంటుంది. దాని ఉనికి ఎక్కడో తెలుసా? తాటి చెట్టు మువ్వు. కరవడం ఎక్కడో తెలుసా? తాళువు మీద. ఈ కథలు దేనికి చెప్తారు, ఎందుకు వింటారు అంటే లక్ష సమాధానాలు. హడలు పుట్టించే కథలతో పాటు ఆశ్చర్యం కలిగించేవి, నమ్మశక్యం కానివి చెప్తారు. కొన్ని కొన్ని పాముల్ట కొందరి వంశాలను తరతరాలుగా అంటిపెట్టుకుని కాపాడతాయట. అలాంటి పాములు పిలిస్తే వచ్చి పల్లెల్లో పాలు తాగిపోతాయి. ఇంట్లో ఈ మూల ఆ మూల నిద్రపోతాయి. చంటిపాపలో ఆటపాపలో ఉన్నారంటే ఆడించటం ఆడడం కూడా కద్దు. అలాంటి జాతైన పాములు కోపం వస్తే కరవ్వు, పడగ నేలకేసి కొట్టుకుని ప్రాణాలు తీసుకుంటాయి. తెలుసో తెలియకో వాటిని చంపేమో ఆ వంశం అక్కడితో సరి, మరి పుట్టగతులుండవు. పాముల గురించిన నమ్మకాలు కూడా తక్కువ కావు. నాగుపామును చంపినవాడు ఆవు నెయ్యి మంచి గంధం చక్కెరతో దహనం చెయ్యాలి, లేదంటే నాగప్రతిష్ఠ. పాము కల్లో కనిపిస్తే మంచిది, కల్లో పాము కరిస్తే మంచిది. నిద్రపోయే మనిషికి పాము గొడుగు పడితే చక్రవర్తి అవుతాడు, కోటికి పడగెత్తడం ఖాయం. మహాపుణ్యం ఎవరిది అంటే పలవాడే పాముల్ని కళ్ళారా చూసిన వాళ్ళది. ఏ నేల మీద ఆ కార్యం జరిగితే ఆ నేల బంగారం పండుతుంది. అలాంటప్పుడు పైమీద కండువా పరవాలి. అదృష్టవంతుడివైతే పాములు దాన్ని తొక్కుతాయి. అలా తొక్కిన గుడ్డ వేసుకుని ఎక్కడికి పోయినా నీకు జయం తప్పదు. మనుషుల్లో చాలా రకాలుంటారు. కొందరు ఎవరైనా ఏదైనా చెబితే నమ్ముతారు. అందులో కొందరు ఎవరేది చెప్పినా నమ్ముతారు. ఇంకొందరు ఎవరు ఏమి చెప్పినా నమ్మరు. తమ కళ్ళని చూసింది అనుభవించింది తప్ప వాళ్ళకింకేమీ పట్టదు.
సత్తయ్య పాముల గురించి చాలా విన్నాడు. శుద్ధ అసంగతాల్ని, కట్టుకథల్ని నోరు మూసుకుని విన్నాడు. అతడి నమ్మకాలు, అనుభవాలు అంతలో మారే రకం కావు. పాముల్ని గురించి, పాము మంత్రాల్ని గురించి భ్రమలు సత్తయ్య నంటకపోవడానికి తగిన కారణాలే ఉన్నాయి. దేవుడు తల్లిని ఎత్తుకుపోయినా దేవుడు పేరు పెట్టుకునేందుకు పాములు రాములయ్య తండ్రిని దక్కించాడు. అందుకతణ్ణి దేవుడు కన్నా ఎక్కువగానే చూసుకున్నారు జనము, జనంతో పాటు సత్తయ్య కూడా. అయితే గౌరేశుని కరిచింది నాగుపాము కాదట, ఉల్లిపామట. మంత్రం వేసి వెళ్ళాక పాములు రాములయ్య ఏదో మందు తెచ్చి కట్టాడు. మూడు రోజులు కట్టు విప్పలేదు. మూడోనాడు బులబుల్లాడితే కట్టు విప్పారు. ఎంతమేర మందు వేశాడో అంతమేర అరంగుళం మందాన మాంసం ముద్ద ఊడిపడింది. ఏమిరా ఇది అంటే అప్పుడు చెప్పాడు, ఉల్లిపాము కరిసింది, కూరలు విరిగాయని. యాభై రూపాయలకు ఒప్పందం చేసుకుని ఆరు నెలలు వైద్యం నడిపాడు. ఆ తర్వాత అతన్ని కాదని మరొహళ్ళు, వారూ కాదని ఇంకొహళ్ళు, ఇలా చుట్టుపట్ల విషవైద్యులు ఎందరున్నారో అందరూ మారారు. రోజులు, నెలలు, ఋతువులు, ఏళ్లు గడిచినా ఆశలడుగుంటే గాని గాయం కడంటలేదు. ఒక వైద్యుడు ఆకుపట్లు కట్టిస్తే ఇంకో వైద్యుడు మందులు మింగించాడు. ఒక ఆయన పసర వైద్యం చేసి చూస్తే మరొక ఆయన ఎక్కడెక్కడి నుంచో నానా రకాల వేళ్లు తెప్పించి వాటినన్నింటినీ గంటల తరబడి నూరించి అలా నూరిన ముద్ద ఆ గోతులో వేసి కట్టుకట్టమనేవాడు. ఆ గాయం ఒకప్పుడు మానబారినట్టే కనిపించి మరి నాలుగు రోజుల్లో అరిచే మేరన అంగుళం లోతున ఎర్రటి కండతో చీముశెలలు పట్టి చూడ్డానికే భయంకరంగా ఉండేది, భరించరాని దుర్గంధం. మీద ముసిరే ఈగలన్నింటినీ తోలేసి రావిచెక్క కషాయంతో శుభ్రంగా కడిగి రక్తం చిమ్మే ఆ కండల మీద వైద్యుడిచ్చిన మందో మాకో పెడితే ఒకప్పుడు హాహాహా హాహాహా సల్లగా బాగుందిరయ్యా అనేవాడు గౌరేసు. ఇంకో అప్పుడు ఓరు చంపేసినవరో తొత్తు కొడక, ఓరు చంపేసినవరో నాయనా అంటూ అన్నేళ్లవాడు చిన్న పిల్లల కన్నా అన్యాయంగా బావురుమంటూ కాలు పట్టుకుని కన్నీళ్లు కార్చేవాడు. రోజురోజుకి చిక్కి శల్యమయ్యే తండ్రిని, ఏళ్ల తరబడి అనుభవించే అతని బాధని, ఎన్నేళ్లకీ నయం చేయలేని విషవైద్యుల్ని చూస్తూ చూస్తూ ఎప్పుడో మహామంత్రవేత్తలు ఉండేవారని, వాళ్లు రాయబార మంత్రం వేస్తే కరచిన పాములు నేరగాళ్లలా తలలు వంచుకుని వచ్చి కాటేసిన చోట విషం గ్రహించి వచ్చిన దారినే పుచ్చిన కుక్కల్లాగా పోయేవని పెద్దలు చెప్తే సత్తయ్య నమ్మలేకపోయేవాడు.
తన చేతకానితనాన్ని, తండ్రి పడే అనంతమైన బాధని, ఏ హాని చెయ్యకపోయినా ఎందుకో కుట్టిన ఆ పావుని తలుపుల్లో చూసినప్పుడల్లా పావంటే భయం కాని కనీసం భక్తి అయినా కాని కలిగేది కాదు సత్తయ్యకి. ఎంతైనా అణచరాని అసహ్యమే కలిగేది. ఇలా ఉండగా అతడి పదిహేడవ ఏట మొట్టమొదటిసారిగా అతనికి ఒక పాము తటస్థపడింది. మధ్యాహ్నం ఒంటిగంట అవుతుంది. మంగలి చెంచయ్య పెళ్ళాం తల పొదికట్టును పెట్టుకుని కోడి కొనికి తీస్తోంది. ఏణ్ణర్థం ఆడపిల్ల ఆమె రొమ్ములతోనూ పైటతోనూ ఆడుకుంటోంది. ఎలా తెలిసిందో, ఎందుకు తెలివొచ్చిందో తల్లికి తెలివొచ్చింది. పసిపిల్ల చెయ్యి పైకెత్తి ఊ ఊ అంటూ కోళ్ల బుట్టకేసి డేకుతోంది. ఆవేళే పొదిగిన కోడిపిల్లలు అక్కడ బుట్టలో మూసి ఉన్నాయి. ఎలా దూరిందో, ఎన్నింటిని పొట్టను పెట్టుకుందో నిగనిగలాడుతూ బారెడు పైనున్న పాము ఒకటి తాజుగా కంతలోంచి బయటకొస్తోంది. మంగళమ్మి కెవ్వుని కేకేసి బిడ్డను సంకనెత్తుకుంది. అప్పుడే పరిగెత్తుకొచ్చిన కోడిపెట్ట కొక్కొక్కొక్కో పెడుతూ పావుని సమీపించి ఒకటి రెండు కేరులతో పోట్లాటకు దిగింది. గోళ్లఘాట్లని ముక్కుపోట్లని తప్పించుకోవటానికి పాము దగ్గరగా చుట్ట చుట్టుకుంది. కోడి లాఘవంగా ఎగిరినప్పుడల్లా పాము పుస్సుమంటూ పడక విసురుతోంది. పెట్ట పిలుపు విని ఒకటి రెండు కోళ్లు, మనిషి మొరవిని నలుగురు ఐదుగురు మనుషులు పరిగెత్తుకొచ్చారు. అసలే దోసెడు జాగా పాము బుసలతోనూ కోళ్ల కొక్కరింపులతోనూ రణరంగంలా మారింది. అందులోనే పెద్ద పర్వతంలో కోళ్ల గుంపు, ముగ్గురు నలుగురు పిల్లలతో ఆడవాళ్లు హుష్ హష్ అంటూ ముసలి నారయ్య పైమించి చింకిగుడ్డ సాయంతో పాముని కోళ్లని వేరు చేయబోయాడు. నారయ్య ధర్మమాని పాము కాస్త వెసులుబాటు చిక్కింది. చిక్కిందే తడవు పారిపోవడానికి దారి వెతుకుతోంది. ఓలమ్మ పారిపోతుందర్రా అంటూ ఆతురపడింది మంగలి చెంచయ్య పెళ్ళాం. పోతే పోనీయే, దానికోసం ఉన్న కోళ్లను కూడా చంపుకుంటావా ఏటి? పొరుగింటి తోటికోడలు మందలించింది. ఆ పిల్లకి తోటికోడల సలహా నచ్చినట్లేదు. పావును పోనీయకూడదంటూ వాదిస్తోంది. చంపడమా మానడమా అనే మీమాంస మనుషులకే గాని కోళ్లకున్నట్టు లేదు. నారయ్య ఎన్నిసార్లు తరిమినా అక్కడక్కడే మనుషుల కాళ్ల మధ్య నుంచి దూరిపోతూ ఆ చోటు విడవడం లేదు కోళ్లు. ఉన్నట్టుండి ఒక్క కేరు కేరి రెక్కలు టపటపలాడిస్తూ కోడిపుంజు ఒకటి గోడ మీదకి ఎగిరింది. మరుక్షణం ఆడవాళ్లు గోల పెడుతూ బయటకొచ్చేశారు. కోడి నేల మీదికి వాలకముందే పాము చుట్టగా పడింది. అంతవరకు వాకిటి ఒంగుని ఎటూ తేలని సత్యం ఇంకా ఆగలేకపోయాడు. ఇంట్లో దూరి పొదికట్టునున్న చేపాటి కర్రతో బయటకొచ్చాడు. ఆ తర్వాత రెండు మూడు నిమిషాలు కోళ్లు మనుషులు చేసే గోలతో వీధి వీధంతా నిద్దర్లు లేచిపోయారు. మరో ఐదు నిమిషాలకు తెల్లగా మెరిసే ఎండలో వెల్లకిలా పడి ఉన్న పాము కర్ర మీద వేలాడుతూ బయటకొచ్చింది.
అమ్మ బాబు ఎంతుందర్రా, ఏం పాము ఏం పాము అన్నారు కొందరు. అయ్యో పాపం, ఎరమింగిన పామర్రా, అలాంటి పామును చంపకూడదు అన్నారు భూతదయాపరులు. ఆ తర్వాత సత్యం చంపిన పాముల సంగతి చెప్పాలంటే చాలా చెప్పాలి. పదిహేనేళ్ల సత్యానికి పాతికేళ్లొచ్చేసరికల్లా పాముల సత్తయ్య అనే పౌరుషనామం స్థిరపడింది. అంతకో జబ్బా ఇంతకో కాలు జెండా కోయిలా ఉంటాడే గాని ఆడి మనసు ఎన్నపూస అంటారు ఆడవాళ్లు సత్తయ్య గురించి. మాటైతే కొంచెం కరుగ్గాని పనచ్చుకుంటే ఇది ఎవనికి లాభం అని వెనక్కి తిరిగి చూడ్డు. సొంతంగా చేసిన దానికైనా సొడ్డు ఉంటది గాని ఆడు చేస్తే అడ్డేనేదు అంటారు ఆ ఊరి జనం. తండ్రి వైద్యంతో ఉన్న చెక్క ముక్క అంతా తుడిచిపెట్టుకుపోయింది. పదేళ్లు అక్కడ ఇక్కడ పాలికాపై ఈ మధ్యనే పాతిక సెంట్ల పైరుమడి సంపాదించాడు. కూరగాయలు పెంచుతూ దొరికిన నాడు కూలికి పోతాడు సత్తయ్య. పాములంటే భయం లేనివాడు కాబట్టి పారపని తగిలినప్పుడల్లా అతన్ని తప్పక పిలుస్తారు. ఊళ్ళో ఎక్కడ పాము కనిపించినా అతన్ని పిలుస్తారు. ఆ పని తిండి పెట్టకపోయినా దానివల్ల ఓ పలుకుబడి ఉంటుంది. పాముల విషయం వస్తే సత్తయ్యకి ఓ తిక్క ఉంది. చిన్న పెద్ద ఎవరు పిలిచినా అతను కాదనడు. అర్ధరాత్రి అపరాత్రి ఏ వేళైనా అతడు ఖాతరు చేయడు. పాముల్ని పట్టడం, కుండల్లో మూసి ఊరవతలు విడిచిపెట్టడం, ఇలాంటి జీవకారుణ్యం అంటేనే అతనికి గిట్టనిది. పాము మీకు భగవంతుడితో సమానమా? చెప్పండి, దండాలెట్టుకుందాం, పాము మాయమైపోద్ది. కాదు, పామును చంపడం పాపం అంటారా? అప్పుడు తగునేదు, మీ పామును మీ ఇంట్లో పెట్టుకోండి, నానెళ్ళిపోతాను. అది ఇది కాదు, పాము కరుస్తాది, అది ఇషపురుగు అంటే మాట్లాడకండి, సంపి అవతల పారేస్తాను. పుట్ట మీద ఎయ్యమన్నా ఎయ్యను, ఆ తర్వాత మెరమెరలొద్దు అంటాడు సత్తయ్య. పాము కరవాకూడదు, పాపం రాకూడదు అనే మంచి వాళ్ళు ఎక్కడైనా ఉంటారు కదా, వాళ్ళకి ఈ ధోరణి నచ్చేది కాదు. పోనీ అని పాములు రాములయ్యకు కబురంపుదామంటే అందులో బోలెడు చిక్కులున్నాయి. రాములయ్య అంతంత మాత్రంగా పామును పట్టడు. చేటతో చేటడు బియ్యం, పాతగుడ్డ, ఒకటో రెండో రూపాయలు కళ్ళు ఖర్చు కాక ఇచ్చుకోవాల్సినవి ఇంకా ఉంటాయి. ఇంత చేస్తే అంతటితో ఆపడవు. ఆ ఇంట్లో ఇంకా పాములున్నాయంటాడు. ఆ ఇంటికి దిగ్బంధనం చెయ్యాలంటాడు. మంత్రాలు వేసి ఇల్లంతా బూడిద జల్లాలంటాడు. వంటింట్లోకి, దేవుడి గదిలోకి, చివరికి భోషాణ పెట్టి గదిలోకి కూడా తనే రావాలంటాడు. వాడు చెప్పిందంతా చేస్తే ఓ చిక్కు, చేయకపోతే అంతకన్నా పెద్ద చిక్కు. అందుచేత సత్తయ్య షరతులకే తలొగ్గుతారు చాలామంది. కానీ ఖర్చు ముందు జీవకారుణ్యం గీవకారుణ్యం నిలవడం కష్టం, ముఖ్యంగా పల్లెటూళ్లలో. అయితే పది మందికి లాభం ఎక్కడో ఒకడికి నష్టం అక్కడ ఎలాగా తప్పదు.
పాములు రాములయ్యకి అమ్ముకోవడానికో ఆడించుకోవడానికో నెలనెలా ఎన్నో కొన్ని పాములు దొరికేవి. అవి ఇప్పుడు పోయాయి. పైగా అతని వృత్తికే మోసం వస్తోంది. అది రాములయ్యకి మహాకంటకింపుగా ఉండేది. సత్తయ్య పాముల ఎడల భయభక్తులు నాశనం చెయ్యడమే కాకుండా మంత్రతంత్రాల పట్ల విశ్వాసాలు కూడా పాడు చేసేవాడు. కొన్నేళ్ల క్రితం బర్మా నుంచి ఓ భార్యాభర్త వచ్చారు. వాళ్లు పరిగెత్తే పాములను ఒడిసిపట్టి తలలు నరికి చర్మాలు ఒలుచుకునేవారు. మాంసం వండుకు తినేవారని కూడా వినికిడుంది. ఎందుకు అంటే అమ్ముకుంటాం, డబ్బులొస్తాయనేవారు. అలాంటి వాళ్ల దగ్గర మందులు మంత్రాలు ఉండవా అని సత్యం వాళ్ల వెంట తిరిగాడు. మందులు లేవు, మంత్రాలు లేవు. లోకంలో కొన్ని వేల రకాల పాములున్నాయట. అందులో డజనో అరడజనో అవి కరిస్తే ఏ మంత్రాలు ఏ మందులు పనిచెయ్యవు. తక్కినవి కరిస్తే మంత్రం వేసినా వెయ్యకపోయినా బతుకుతారట. ఇలాంటి రహస్యాలు చెప్పి పాములకి చెవులు మహాసున్నితం అంటారు కదా, వాటికసలు చెవులే లేవు అన్నాడు బర్మావాడు. బర్మావాడి దగ్గర కొన్ని ఒడుపులు మెళకువలు మాత్రం తెలుసుకున్నాడు సత్తయ్య. తనకు తెలిసిన విషయాలు వేటిని రహస్యంగా దాచలేదతను. అందుకే రాములయ్యకి అతనంటే మరీ మంట. అవునయ్యా, ఓయిస్ కొరకురా బాత్ కొరకురా అన్నారు పెద్దలు. ఆయన గారికి అంటే సత్తయ్యకి మొన్న కోసిన బొడ్డు ఇంకా ఊండే లేదు. ఆ బొడ్డైనా ఎవరు కోసినారు? మా ఇంటిదాయ్యే కదా. రేపొద్దున వాళ్ళ ఆడ మనిషికి నొప్పులు వస్తే మళ్ళా మా ఆడ మనిషినే పిలవాలా. అలాంటి విశ్వాసమన్నా లేదు ఆ పెద్ద మనిషికి. ఏటో చెబుతాడు కబుర్లు. పాము మంత్రం ఉందనడానికి గాని నేదనడానికి గాని ఆయనేవుడు? నానేబండి బర్మావాడెవడో కాదంటేను ఈయన నేదంటేను పోవడానికి అది నిన్న మొన్న పుట్టిన మాయామంత్రం కాదు. ఎప్పుడో ఈశ్వరుడు పామును పుట్టించి భూమి మీదకి ఒగ్గినప్పుడే పాము మంత్రం కూడా ఒగ్గినాడు. అందుందో లేదో ఇప్పుడల్లా తెలదు. ఆ లయకు అవసరం వచ్చినట్టే ఈయనకి అవసరం వస్తుంది. అప్పుడు తెలుస్తాది మంత్రం అంటే ఏటో, మంత్రగాడంటే ఏటో మజా అంటూ తలాడించేవాడు రాములయ్య. కొందరు మనుషులకు పాములంటే ఎంత భయమో పాములు వాళ్ళంటే అంతకు రెట్టింపు జడుపుంటుంది. ఏముంది, వాడి కోపం వచ్చిందంటే నీ గుమ్మం ముందు ఓ నాగుపామును వదిలేస్తాడు. అర్ధరాత్రి నువ్వు తలుపు తీసుకుని ఒంటేలకొస్తావు, అంతే. రుజువా సాక్ష్యమా కేసా అంత చులాగ్గా తీర్చుకోగలడు పగ. అందుకే పాము పగైనా మొయ్యొచ్చుగాని పాములాడి పగ మొయ్యలేమంటారు జనం. ఆ మాటే అని భర్తను మళ్లించిపోయింది రత్నాలు. రత్నాలంటే సత్తయ్యకి చాలా అభిమానం. అయినా కొన్ని విషయాల్లో ఆమె మాట ఒక్క అక్షరం కూడా పట్టించుకోడు.
ఓ రోజు పోని ఈ ఇంట్లో దూరిన పావుని నువ్వు సంపు, నాను కాదన్ను, ఎవళ అటక మీద ఉన్న పావుని నువ్వేల సంపాలా అంది రత్నాలు. దానికి జవాబు ఇయ్యకపోయేసరికి ఊరుకోలేదు. చెప్పు చెప్పు అంటూ చెప్పిందాకా ఒప్పనంది. రత్నాలు భయానికి ఓ అర్థం ఉంది. అతను చేసే పని వల్ల వచ్చేది ఒరిగేది ఏమీ ఉండదు. పోతే పోయేవి అణబేడ అడ్డెడు బియ్యము పాతగొడ్డో కాదు, నూరేళ్లు బతకవలసిన నిండు ప్రాణాలు. అయితే ఎలా చెప్తే ఏం చెప్తే ఆమె భయం తొలగిపోతుందో సత్తయ్యకు తెలీదు. తన భయం ఎలా తొలగిందో, ఏ చైతన్యం అందుకు కారణమో గ్రహించగలిగే ఊహ సత్తయ్యకు లేదు. ఉన్న పనిలో నేర్పేగాని మాట నేర్పు నేర్చుకోలేదు. దానాదీనా ఏం మాట్లాడడానికి అతనికి తోచలేదు. చెప్పు చెప్పు అని మరీ వేధిస్తే చివరికిలా అన్నాడు. ఒకలాగా అనుకుందాం, ఇప్పుడు నానే ఉన్నాను, మా నాయనున్నాడు, ముసిల్ది ముసిలోడు నీ కొడుకు మావందరం ఒక్కాడ తొంగున్నాం. పాము వచ్చింది. పాము సూర్లోంచి దిగింది, దువ్వారం ఒడ్డున దిగింది. నువ్వు గపట్లున్నావు, తెలిగేసున్నావు, పాము నువ్వు చూసినావు, కర్ర కూడా నీ చేతికి అందు విడిగుంది. పాము నీ కాసి చూడలేదు, మా మీదికి పారొస్తోంది. నువ్వేటి చేస్తావు? నీ మీదికి రావడం లేదు కదా, మా మీదికి కదా పారొస్తుంది. సస్తే మావు కదా సస్తాం, అలాగని నువ్వు ఊరుకుంటావా? నీ ప్రాణమైనా వదిలి మమ్మల్ని కాపాడతావా అన్నాడు సత్తయ్య. మీరింతవరకు భయం కథ మొదటి భాగం విన్నారు. రచన కీర్తిశేషులు కారా మాస్టారు, కాళీపట్నం రామారావు గారు. వినిపించిన వారు Pappu భోగారావు. సత్తయ్య అడిగిన ప్రశ్నకి రత్నాలు ఏమని సమాధానం చెప్పింది? రేపు వినబోయే చివరి భాగంలో వినండి. ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే Pappu భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.